హాయ్ ఫ్రెండ్స్, Mahabharatam లో కురుక్షేత్ర యుద్ధం ఎంతో ముఖ్యమైన ఘట్టంగా చెప్పబడింది. ఈ యుద్ధం సోదర సమానులైన కౌరవులకు పాండవులకు మధ్య జరిగింది. పద్దెనిమిది రోజుల పాటు జరిగిన యుద్ధంలో చిన్న రాజ్యాల నుండి పెద్ద పెద్ద రాజ్యాల వరకు పాల్గొన్నాయి. అందులో ఈ రాజులు వారి వారికి సన్నిహితమైన పక్షాల వైపు నిలబడి పోరాడారు. srutayudhudu అనే కళింగరాజు దుర్యోధనుడితో ఉన్న స్నేహం కారణంగా కౌరవ పక్షాన పోరాడాడు. అందులో భాగంగా అర్జునుడితో తలపడ్డాడు srutayudhudu. శ్రుతాయుధునికి అర్జునునిపై ఎందుకు అంత కోపం? అర్జునుణ్ణి ఎందుకు చంపాలనుకున్నాడు? అర్జునునితో పాటు శ్రీకృష్ణుణ్ణి ఎందుకు చంపాలనుకున్నాడు srutayudhudu? చివరికి ఏమైంది? ఇలాంటి సందేహాలన్నింటికీ సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా శ్రీకృష్ణుని భక్తులు ఉన్నట్లయితే తప్పకుండా జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అంతకంటే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకెంతో సపోర్ట్నిస్తుంది. srutayudhudu కళింగరాజు. పర్ణసకు వరుణదేవుని అనుగ్రహం వలన కలిగిన కుమారుడే srutayudhudu. srutayudhudu జన్మించగానే పర్ణస వరుణదేవుణ్ణి ఒక వరం కోరుకుంది. శ్రుతాయుధునికి అమరత్వం ప్రసాదించమని కోరగా అందుకు వరుణదేవుడు నిరాకరిస్తాడు. అందుకు బదులుగా ఆమె తన కుమారుడు యుద్ధంలో ఎవరి చేత ఓడిపోకుండా, శత్రువుల చేత మరణం సంభవించకుండా వరాన్ని కోరుతుంది. అందుకు వరుణుడు ఒక శక్తివంతమైన గదను శ్రుతాయుధునికి ప్రసాదిస్తాడు. దానితో యుద్ధం చేస్తే యుద్ధంలో ఓటమనేదే లేకుండా వరాన్ని ప్రసాదిస్తాడు. అయితే ఒక షరతు కూడా పెడతాడు. ఆ శక్తివంతమైన గద నిరాయుధులపై గాని యుద్ధంలో పాల్గొనని వారిపై గాని ప్రయోగిస్తే అది తిరిగి వచ్చి నీ తలను వెయ్యి ముక్కలు చేస్తుంది అని వరుణుడు ఆ గద వల్ల జరిగే దుష్ప్రభావాల గురించి చెప్తాడు. అలా ఎంతో శక్తివంతమైన గదను తన తండ్రి అయిన వరుణుని వద్ద పొందిన srutayudhudu ఎంతో శక్తివంతుడయ్యాడు. srutayudhudu అత్యంత పరాక్రమవంతుడు. కురుక్షేత్ర యుద్ధం Mahabharatam లో ఎంతో ముఖ్యమైన ఘట్టం. హస్తినాపుర సింహాసనం కోసం కౌరవులకు పాండవులకు మధ్య జరిగిన యుద్ధం. ధర్మానికి అధర్మానికి మధ్య జరిగిన ఘోర యుద్ధం. పద్దెనిమిది రోజుల పాటు జరిగిన ఈ కురుక్షేత్ర యుద్ధంలో అనేక రాజ్యాలు పాల్గొన్నాయి. అందులో భాగంగా కళింగ రాజైన srutayudhudu కూడా కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొన్నాడు. దుర్యోధనుడితో ఉన్న స్నేహం కారణంగా srutayudhudu కౌరవ పక్షాన పోరాడాడు. కురుక్షేత్ర యుద్ధం పదమూడవ రోజున అభిమన్యుడు పద్మవ్యూహంలోకి చొచ్చుకుని పోయి కౌరవ సైన్యాన్ని చెల్లాచెదురు చేస్తుంటాడు. అభిమన్యుణ్ణి అనుసరించిన ధర్మరాజు, భీముడు, నకుల సహదేవులను saindhavudu అడ్డుకొని శివుని వరప్రభావం చేత ఆ నలుగురిని saindhavudu నిలువరిస్తాడు. దాంతో ఒంటరిగా పద్మవ్యూహంలో చిక్కుకుంటాడు అభిమన్యుడు. అభిమన్యుడు అత్యంత పరాక్రమవంతుడు. కౌరవ సేనలను, కౌరవ యోధులను ఓడిస్తూ ముందుకెళ్తుంటాడు. ఒకానొక సమయంలో దుర్యోధనుణ్ణి చంపినంత పనిచేస్తాడు అభిమన్యుడు. దాంతో దుర్యోధనుడు పారిపోయి కర్ణుని వద్దకు వెళ్లి అభిమన్యుణ్ణి వధించమని ఆదేశిస్తాడు.
దాంతో యుద్ధ నియమాలను ఉల్లంఘించి కౌరవ యోధులందరూ అభిమన్యుణ్ణి చుట్టుముట్టారు. అయినప్పటికీ అభిమన్యుడు అందరితో యుద్ధం చేసి ఓడించసాగాడు. వెంటనే కౌరవ మహాయోధులు కుట్ర చేసి అభిమన్యుణ్ణి నిరాయుధుణ్ణి చేస్తారు. బాలుడని కూడా చూడకుండా మోసం చేసి కుట్ర పన్ని అభిమన్యుణ్ణి చంపేస్తారు. అభిమన్యుని మరణం గురించి విన్న అర్జునుడు ఎంతో దుఃఖిస్తాడు. పాండవులు అభిమన్యుని మరణాన్ని తట్టుకోలేకపోతారు. అర్జునుడు ఎంతో కోపంతో పాండవులను అడ్డుకున్న saindhavudu రేపటి సూర్యాస్తమయంలోపు సంహరిస్తానని, అలా చేయని పక్షాన తాను ఆత్మాహుతి చేసుకుంటానని అర్జునుడు శపథం చేస్తాడు. ఆ శపథం విన్న శ్రీకృష్ణుడు ఎంతో ఆవేదనకు గురవుతాడు. కాని కౌరవులు మాత్రం ఎంతో సంతోషిస్తారు. ఒక్కరోజు saindhavudu కాపాడుకుంటే అర్జునుని మరణం సులభంగా జరిగిపోతుంది. అర్జునుడు లేకపోతే ఇక కౌరవులదే విజయం అని భావించిన కౌరవులు ఎంతో సంతోషిస్తారు. saindhavudu జయద్రథుడు అని కూడా పిలుస్తుంటారు. saindhavudu కాపాడుకోవడం కోసం ద్రోణాచార్యుడు ఒక వ్యూహాన్ని రచిస్తాడు. ఆ వ్యూహం పేరే శకట వ్యూహం. పద్నాలుగవ రోజున కురుక్షేత్ర యుద్ధంకు ఇరుపక్షాల వారు సిద్ధమవుతారు. ద్రోణాచార్యుడు వారి సైన్యాన్ని శకట వ్యూహాకారంలో ఉంచుతాడు. సైన్యం వెనుక భాగంలో saindhavudu ఉంచుతారు. అలాగే saindhavudu ముందు కర్ణుడు, అశ్వత్థామ, శల్యుడు, కృపాచార్యుడు వంటి యోధులను నిలుపుతారు. saindhavudu రక్షణగా ఇంతమంది మహాయోధులు నిలబడ్డారు. ఇక అర్జునునికి ఆత్మాహుతి తప్పదు అంటూ ఎంతో సంబరపడిపోతాడు దుర్యోధనుడు. చక్ర శకట వ్యూహం వెనుక భాగంలో నిలబడ్డాడు saindhavudu. యుద్ధం ప్రారంభమైంది. శ్రీకృష్ణుని సారథ్యంలో అర్జునుడు భయంకరమైన కోపంతో యుద్ధరంగంలోకి అడుగు పెడతాడు. అర్జునుడు తన గాండీవంతో కౌరవ సేనలను చెల్లాచెదురు చేశాడు. యుద్ధంలో అర్జునుడు ఆగ్రహావేశాలతో కౌరవ సేనలను మట్టుబెడుతుంటాడు. ఆ దాడికి కౌరవ సేనలు పారిపోసాగారు. అప్పుడు దుశాసనుడు అర్జునుడితో తలపడి ఓడిపోయి చివరకు పారిపోయి ద్రోణుని వెనుక చేరుతాడు. దుశాసనుణ్ణి వెంబడించిన అర్జునుడికి ద్రోణాచార్యుడు కనిపిస్తాడు. అలా ద్రోణుడికి అర్జునుడికి మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. గురు శిష్యులిద్దరూ తీవ్రంగా అస్త్రాలు సంధించుకోసాగారు. వెంటనే శ్రీకృష్ణుడు అర్జునునితో, ఇప్పుడు ద్రోణాచార్యునితో యుద్ధం ముఖ్యం కాదు, ముందు నీ శపథం నెరవేర్చుకో అంటాడు. వెంటనే అర్జునుడు ద్రోణాచార్యునితో యుద్ధం ఆపి సైంధవుని కోసం వెతుకుతూ ముందుకెళ్తుంటారు. శ్రీకృష్ణుడు వేగంగా తమ రథాన్ని శకట వ్యూహంలోకి పోనించాడు. అర్జునుడి రథాన్ని కృతవర్మ అడ్డుకున్నాడు. అలా కృతవర్మకు అర్జునునికి మధ్య ఘోర యుద్ధం జరుగుతుంది. ఆ సమయంలో శ్రీకృష్ణుడు, అర్జున, సూర్యాస్తమయంకు ఇంకా కొంత సమయం మాత్రమే మిగిలి ఉంది అని హెచ్చరిస్తాడు. వెంటనే అర్జునుడు ఒక శక్తివంతమైన అస్త్రాన్ని కృతవర్మపై సంధిస్తాడు. దాంతో కృతవర్మ మూర్ఛపోతాడు. అలా కృతవర్మను అడ్డు తొలగించుకొని శకట వ్యూహంలోకి సైంధవుని కోసం ముందుకెళ్తున్న శ్రీకృష్ణార్జునులను కళింగరాజైన శ్రుతాయుధుడనే మహావీరుడు అడ్డుకుంటాడు. అర్జున, ఈ రోజు నా చేతిలో నీకు మరణం తథ్యం అంటూ srutayudha గంభీరంగా అరుస్తాడు.
శ్రుతాయుధునికి అర్జునునికి మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. srutayudhudu అనేక బాణాలతో శ్రీకృష్ణార్జునులను గాయపరుస్తాడు. వెంటనే అర్జునుడు శ్రుతాయుధునిపై ఏడు బాణాలు వేస్తాడు. కోపోద్రిక్తుడైన srutayudha తొమ్మిది బాణాలను అర్జునునిపై వేసి గాయపరుస్తాడు. అలా వారిద్దరి మధ్య పోరు కొనసాగుతుంటుంది. అర్జునుడు శ్రుతాయుధుని ఏనుగులను, గుర్రాలను చంపేస్తాడు. దాంతో srutayudhudu నేలపై నిలబడతాడు. వెంటనే srutayudhudu తన తండ్రి వరుణదేవుడు ప్రసాదించిన గదను తీసుకుని అర్జునుని రథం వైపుకు పరిగెత్తాడు. ఆ గద ఉపయోగిస్తే అపజయం అనే మాటే ఉండదు. శ్రీకృష్ణార్జునులపై ఎంతో కోపంగా ఉన్న srutayudhudu ఆ గదకు తన తండ్రి వరుణుడు పెట్టిన షరతును కూడా srutayudhudu మర్చిపోతాడు. అర్జునుని పొగరు అణచాలంటే అతనికి ఎంతో ఇష్టమైన శ్రీకృష్ణుణ్ణి గాయపరచాలనుకుంటాడు srutayudhudu. గదా నియమాన్ని మరచిన srutayudhudu శ్రీకృష్ణునిపై వేగంగా ఆ గదను విసురుతాడు. దాంతో ఆ గద నిప్పులు చల్లుతూ శ్రీకృష్ణుని వైపుకు వెళ్లి మళ్లీ తిరిగి వచ్చి శ్రుతాయుధుని తలను ఢీకొంటుంది. దాంతో శ్రుతాయుధుని తల వెయ్యి ముక్కలవుతుంది. ఎందుకంటే శ్రీకృష్ణుడు కేవలం అర్జునునికి రథసారథిగా మాత్రమే ఉన్నాడు. నిరాయుధుడై ఉన్న శ్రీకృష్ణునిపై srutayudhudu తన గదను ప్రయోగించడం వలన అది తిరిగి వచ్చి శ్రుతాయుధుణ్ణి సంహరించింది. ఈ విధంగా srutayudhudu మరణించాడు. ఆ తర్వాత సైంధవుని కోసం వెతుకుతూ ముందుకెళ్తున్న శ్రీకృష్ణార్జునులను కౌరవ యోధులు అడ్డుకుంటారు. అలా అందరినీ ఓడిస్తూ ముందుకెళ్తుంటాడు అర్జునుడు. సూర్యాస్తమయం సమయం దగ్గర పడుతోందని భావించిన శ్రీకృష్ణుడు ఎంతో ఆందోళన చెందుతాడు. వెంటనే శ్రీకృష్ణుడు తన మాయతో సూర్యుణ్ణి కాసేపు ఆపుతాడు. దాంతో సూర్యాస్తమయం అయిందనుకొని కౌరవులు ఎంతో సంతోషిస్తూ కేరింతలు కొడుతుంటారు. saindhavudu కూడా ఆనందంతో ముందుకొస్తాడు. సైంధవుణ్ణి చూడగానే శ్రీకృష్ణుడు సూర్యునికి అడ్డుగా ఉన్న మేఘాలను తొలగిస్తాడు. దాంతో అర్జునుడు వందల బాణాలతో సైంధవుడి తల నరికి గాలిలోనే ఎగరేస్తాడు. అలా సైంధవుని వధ అర్జునుని చేతిలో జరిగింది. ఎంతో గొప్ప వీరుడైన వరుణుని కుమారుడైన srutayudhudu అదే రోజున వరంగా పొందిన తన గదతోనే ప్రాణాలు పోగొట్టుకున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.